AMG ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన మెహిదీపట్నం చౌరస్తా దగ్గర బస్ స్టాప్ దగ్గర ఉన్న పరిస్థితి ఏందని వివరించడానికి వచ్చినాం. ఇక్కడ చూడండి, ప్రభుత్వము ఎంతో ఖర్చు పెట్టి చెట్లు గిట్ల నాటిర్రు. ఇక్కడ మొత్తం మూత్రం గిట్ట పోసేసి ఎంత గలీజ్ చేసారు. ముందర పోయిన తర్వాత ముందట బస్ స్టాప్ ఉంది, అక్కడికి లేడీస్ వస్తారు, ఎంత గలీజ్గా ఉంటుంది. దీని గురించి ప్రజలు ఆలోచించకుండా ఇగో ఇప్పుడు డ్రైవర్ వస్తుండు ఇక్కడికి, కండక్టర్ వస్తాడు, ఆయన ఉచ్చ పోయడానికి వస్తుండు. ఏంది ఇది పరిస్థితి? దీని మీద ప్రభుత్వం దృష్టి సాధించాలి. ప్రజలకు ఇబ్బంది ఎక్కడైతే జరుగుతుందో దాని గురించి ప్రభుత్వం మాత్రం ఎక్కడ కూడా దృష్టి సాధించలేదు. ఇది మాత్రం కరెక్ట్ కాదు కదా ఇది. ఆయన ఇలా లైవ్లో చూపిస్తా చూడండి, కండక్టర్ గారు ఇక్కడికి వచ్చి టాయిలెట్ పోసుకుంటా ఇది ఎంత గలీజ్గా ఉంటుంది. ఇది మెయిన్ చౌరస్తా ఇది. రైట్ అన్న పోస్తానే ఉండు చూడవు. ఇట్లా టాయిలెట్స్ ఇట్లా పోస్తుంటే డ్రైవర్లకు కూడా వాళ్ళ టాయిలెట్స్ లేక ఇబ్బంది, ప్రజలకు మాత్రం ఇది ఇబ్బంది కలుగుతలేదు. అయింది. దీని మీద ప్రభుత్వం విచారించి ఇక్కడ కొన్ని టాయిలెట్స్ కట్టియాలి. కట్టిస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. వాళ్ళని మనం తప్పు చేస్తారని కాదు, కానీ తప్పు జరగకుండా ఏంటనేది చూడాలి కదా. ఇక్కడ బస్సులు కూడా చూడండి ఎంత రోడ్లు నిలబెట్టిండు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ కాదు అని అంటే ఎందుకు జామ్ కాదు? ప్రజలకు ఎంత ఇబ్బంది కలుస్తుంటే చూడండి. ఒకటి దాని ముందర ఒకటి నిలబెట్టాలి, కానీ ఒకదాని పక్కకు ఒకటి నిలబెట్టిండు. ఇట్లా నిలబెట్టిండు అంటే రోడ్డు సగం వీళ్ళే క్యాప్చర్ చేసేసారు. ఇక్కడ ముందట వెళ్దాం, సగం రోడ్డు వీళ్ళే క్యాప్చర్ చేసేసారు. ఇది కరెక్ట్ కాదు కదా. ఇది మెహిదీపట్నం బస్ స్టాప్. బస్ స్టాప్ లో బస్సులేమో రోడ్డు మీదకి పోయినాయి, ఈ ఆటోలేమో ఇగో ఇక్కడ ఆగినాయి. అంటే ఇది ప్రజలకు ఇబ్బంది కలుగుడు కదా. బస్సులు అనేది లోపలికి వచ్చేసిన అనుకో, ఆటోలు ఇక్కడ ఆగాయి. ఎందుకు ఇట్లా ఇంత ఇంత రోడ్డు మొత్తం సగం క్యాప్చర్ చేసేసాడు చూడు బస్ డ్రైవర్. ఇప్పుడు ఇక్కడ బస్ స్టాప్ మన విద్యార్థులను ఒకసారి అడిగి చూద్దాం. మరి ఇక్కడ బస్ స్టాప్ పెట్టారు కదా, సౌకర్యాలు కరెక్ట్ ఉన్నాయా? చెప్పాలే కదమ్మా మీకు, ప్రభుత్వం దగ్గర రాక మేము తీసుకోపోవడానికి కదా. ఇద్దరు బస్ స్టాప్ లాగా అయినా ఇద్దరు దుప్పు టైర్ ఎత్తు పరిశాన్ ఎవరా? తెలుగు వస్తుందా ఏంది?
తెలుగు తెలుగు.
ఇప్పుడు ఎండలో నిలబడుతున్నారు, బస్ స్టాప్లు ఏం లేవు, ఒకటి రెండు మూడే ఉన్నాయి. ఇక్కడ ఇబ్బంది కలుగుతుందా లేదా? మీరు రోజు వస్తారు కదా, మీరు ఇక్కడికి రోజు వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతుందా లేదా?
ఇబ్బంది అవునవును, రోజు వస్తుంది. ఇబ్బంది ఉంది.
ఏమి ఇబ్బంది కలుగుతుంది అంటే బస్సు ఫ్రీ అని ఇస్తుండు, ఇక ఏం లేకున్నా పర్వాలేదటరా?
లేదు లేదు, బస్సులో ఫ్రీ అని పేరు కానీ మేము ఏం అడగలే కదా ఫ్రీ బస్. వాళ్ళే ఇస్తారు, వాళ్ళే మిస్ట్రీట్ చేస్తారు, డ్రైవర్స్ మిస్ట్రీట్ చేస్తారు, కండక్టర్స్ మిస్ట్రీట్ చేస్తారు. మేమే ఒకటే అడగలేము, అడగకుండా ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇచ్చిండు మాకు, మరి మిస్ట్రీట్ చేస్తారు. మాకు ఇంకా ఇబ్బంది కలిగించింది కానీ మాకేమో యూజ్ అయితే ఏం లేదు.
మీరు బస్ స్టాప్లో ఇట్లా ఆటోలు నిలబడ్డాయి, మీరు ఇక్కడ కూర్చుర్రు, బస్సు మీరు వచ్చింది లేని తెలుస్తుందా?
ఆటో బుక్ చేసుకుంటున్నాం అని ఇక్కడ కూర్చున్నాం.
మీరు ఆటో బుక్ చేస్తారు.
అంటే ఇది కరెక్ట్ కాదు కదా ఇది.
బస్సెస్ అయితే ఏం లేదు. బస్ మెహిదీపట్నంలో అయితే మన ఫెసిలిటీస్
ఇప్పుడు బస్సులు ఇంతకు ముందు ఫ్రీ బస్ ఇయ్యనప్పుడు ఎట్లా ఉండనో అట్లనే వస్తున్నాయి ఇప్పుడు కూడా టైం,
లేదు, ఆపుతలేరు బస్. ఇక్కడ మేము బస్ స్టాప్ ఉంటే అక్కడ ఆపుతారు, ఎవరు ఎక్కదని దూరం ఆపుతారు.
అంతేనా?
లేదు బస్
గవర్నమెంట్ నుంచి కరెక్ట్ లేదని.
అంతే, గవర్నమెంట్ నుంచి correct.
Okay, thank you. మీరు ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారా? మీరు
మేము అల్లంపూర్ జోగులమ్మ.
అల్లంపూర్ నుంచి వచ్చారా? ఇక్కడ బస్ స్టాప్ కరెక్ట్ ఉందా? ఇది బస్ స్టాప్ కరెక్ట్ జాగాలో ఉందా? ఇది బస్సులు మీరు ఈడే కూర్చుర్రు, మీకు బస్సులు వచ్చినాయని ఎట్లా తెలుస్తుంది?
కరెక్ట్ ఎట్లా చేసి పోతాం ఇప్పుడు. బేబీ వచ్చా? బేబీ
మాకంత తెలియదు, పల్లెటూరు నుండి ఈ రోజే
పల్లెటూరులో వచ్చిన వాళ్ళకే ఇబ్బంది కలగకుండా ఉండాలనే కదా గవర్నమెంట్ అంటే, ఎక్కడైనా ఇబ్బంది కలగొద్దు కదా.
మరి ఇలాంటి చెప్పాలా, మంచిగా చెప్పాలి. మనం ఈడ ఉన్నాం కదా.
ఇప్పుడు మీకు పల్లెటూర్లలో కూడా బస్సులు మంచిగా టైంకి వస్తున్నాయా? అప్పుడు ఏదైతే ఫ్రీ లేనప్పుడు వస్తుండేనో అట్లా వస్తున్నాయా?
ఇంకా మా ఊర్లోకి బస్సు లేదు.
మా బస్సులే లేవు
ఏ ఊరు మీది?
ఆ జోగులమ్మ సైడే
జోగులమ్మ. అంటే ఇప్పుడు అప్పటి నుంచి కూడా బస్సులు లేవా?
అప్పుడు. చెంగనల్ల ఉన్నాయి, చెంగనల్ల
ఉండే.
చార్మినార్ నుంచి లేవు.
అప్పుడు నడిచినాయి.
మనకు తెలంగాణ వచ్చిన నుంచి బస్సులు లేవు మీకు?
లేవు లేవు లేవు, అంతకుముందు అయితే ఉంది.
లేవు. ఆ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు, ఈ గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు, అంతేనా?
ఏం చేయదు.
ఓకే. आप बोलो भाई, अभी इधर बस स्टॉप है, बस स्टॉप में इतना ऑटो ठहरे, कहाँ तक अच्छी बात है? तेलुगु बात करते हैं हिंदी?
हिंदी हिंदी आता।
कहाँ तक अच्छी बात है ये?
मतलब कई के बारे में बोल रहे हैं आप?
अभी ये बस स्टॉप है, बस स्टॉप में पूरे ऑटो ठहरे, बस है क्या है कि रोड के उस तरफ है, ट्रैफिक ट्रैफिक।
क्या करेंगे, सब कारोबार नहीं बोल के ठहरे हुए। फ्री बस आने के बाद
अभी जो गवर्नमेंट फ्री बस डाले ना, उसके अब ऑटो है आपका, आपको क्या तकलीफ है उससे?
कारोबार ही नहीं हो रहा, पब्लिक बैठी नहीं, लेडीज कोई भी ऑटो में। पूरे जेंट्स कहाँ थे, उन लोग बस में चले आ रहे, लेडीज भी बस में जा रही, जेंट्स भी बस में चले आ रहे।
जेंट्स तो है ना भाई, हाँ,
कोई
लेडीज को बस फ्री है मगर जेंट्स को नहीं है ना।
जेंट्स को नहीं है, लेकिन साथ में चले आ रहे उन लोग अभी। कोई जेंट्स ज्यादा तो लेडीज बैठते जॉब पे इधर उधर जाते, ऑटो में लेडीज ज्यादा बैठते।
हाँ,
अब पूरा बस फ्री होगा, बस में भी बैठ रहे हैं लोग सब।
नहीं अभी ऐसा बुक कर लिए तो आ जाते ना।
अब ओला उबर वो भी नहीं चल रहा सर, वो भी बुकिंग में नहीं आ रहा।
अभी गवर्नमेंट 4000 रुपये 8000 रुपये दे तुम बोले, दे रहे हो ना,
गवर्नमेंट खाली बोल रही, शुरू से बोल रही है, अभी तक एक रुपया भी नहीं दिए कोई भी।
फिर आपका यूनियन नहीं है क्या?
यूनियन बोल रहे हैं, सब जने खामो बढ़ जा रहे, कौन करे तक खाना नहीं है, ऐसा है।
अभी आपका उम्र कितना है?
मेरा 30 है।
इससे पहले कुछ भी प्रॉब्लम हुए तो रास्ता रोके करते थे, बंद करते थे, अभी ऐसा कहीं को नहीं कर रहे फिर आप लोग?
अब वो नहीं कर रहे, वो यूनियन नहीं करी तो हम क्या करेंगे सर बोलो।
तो यूनियन बोले तो कुछ पैसे लेते हैं क्या आपको यूनियन में एडमिट होने के लिए?
नहीं नहीं नहीं, कुछ भी नहीं। अपन तो अपन वो यूनियन में जाते नहीं, उन लोग बंद करो वो तो कोई बंद करता ही नहीं, सब जने चलाते रहते ऑटो, ऐसा है प्रॉब्लम,
यूनियन से कुछ मतलब ही नहीं है भाई।
मतलब ही नहीं है वो ऐसा।
బ్రిడ్జ్ అంటే పబ్లిక్ పోవడానికి కానీ నడుచుకుంటూ పోవడానికి పైనుంచి అని స్కైవే అని బ్రిడ్జ్ కడుతున్నారు. ఇది మాత్రం ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. అక్కడ సగం వరకు జరిగింది, అది ఇక్కడ మొత్తం జరుగుతూనే ఉంది. కానీ ఎన్ని రోజుల వరకు కంప్లీట్ అవుతుందో, మన తెలంగాణ గవర్నమెంట్ ఎన్నో బ్రిడ్జ్లు కంప్లీట్ చేసింది, కానీ ఈ బ్రిడ్జ్ ఎందుకు కంప్లీట్ చేస్తలేని అర్థమవుతలే. ఇక దాని దిక్కేంటి ఇక్కడ మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది, ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు బస్ వచ్చానే రోడ్డు మీద ఆపేస్తాడు, దాంతో కూడా ఇబ్బంది కదా.
మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది. అసలు ప్రభుత్వం పట్టించుకుంటలేదు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా పట్టించుకుంటలేరు. ప్రజలకు ఇబ్బంది ఎక్కడైతే జరుగుతుందో దాని గురించి మాత్రం ఎవరు ఆలోచిస్తలేరు. ఇక్కడ ఈ వర్క్ జరుగుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది?
ఇది ఒక 2-3 ఇయర్స్ నుంచి జరుగుతుంది.
అసలు ఇది దేని గురించి అని వేస్తారు బ్రిడ్జ్ ఇది?
ఇది స్కై వాక్ అండి. ఇది స్కై వాక్ ఇది.
స్కై. ఇప్పుడు మీరు 2-3 ఇయర్స్ అంటారు, నేను దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల నుంచి చూస్తున్నా.
అంటే కొన్ని పర్మిషన్స్ కూడా రావాలి కదా.
దీనికి పర్మిషన్ ఏముంటది? పర్మిషన్ తీసుకోకుండానే వర్క్ స్టార్ట్ చేస్తారా?
ఇప్పుడు ఇది రోడ్ ఉంది, ఎక్స్పాన్షన్ ఉంది, పర్మిషన్స్ కావాలా? హెచ్ఎండిఏ ల్యాండ్ ఉంది, ఆర్మీ వాళ్ళ పర్మిషన్స్ కావాలా?
పై నుంచి తీసుకోవాలంటే కూడా పర్మిషన్ కంపల్సరా?
పర్మిషన్స్ పర్మిషన్స్ కావాలా?
ఇప్పుడు పర్మిషన్ అందరు
ఒక విషయం, ఇంటి పక్కన ఇల్లు మామూలు ఇల్లు పెడితేనే 10 మంది లొల్లి పెడతారు. రోడ్ మీద ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, ఎంత మంది ఉంటారు, కింద పైప్ లైన్ ఉంటాయి, వాటర్ కేబుల్ ఉంటది, కరెంట్ పైప్ లైన్ ఉంటాయి, ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉంటాయి.
ఇప్పుడు అన్ని పర్మిషన్లు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయొచ్చు కదా మళ్ళా.
అవును, రోడ్డు కింద ఏముందని ఎట్లా తెలుస్తుంది ఒక సడన్ గా?
నువ్వు ఈ బ్రిడ్జ్ కడతప్పుడు మామూలుగా దీనికి ఏమేమి అవసరం ఉంటది, ఏడ దవ్వాలి ఏడ దవ్వద్దు, కరెంట్ ఏమో అవన్నీ మనకు తెలుస్తాయి కదా.
అవును అవును, సిచ్యువేషన్ బట్టి చేంజ్ అవుతా ఉంటది కదా.
సిచ్యువేషన్ చేంజ్ ఏముంటది ఇంకా దాంట్లో మనకు?
ఇప్పుడు ఎక్స్కవేషన్ ఇది ఏంది, ఇప్పుడు మేము ఒక 1 మంత్ చూస్తున్నాం. మీరు మారో మారో తుమ్ మారో
ఏక్ మినిట్ ఏక్ మినిట్ జరా ఆవాజ్ ఆతే బోల్కే బోల్. పర్మిషన్ ఇప్పుడు అయితే అదే పర్మిషన్లు వచ్చినట్ట లేకపోతే మళ్ళీ ఇంకేమన్నా ఉన్నాయి ఇంకా మళ్ళీ?
ఏ వచ్చిన పర్మిషన్ రన్నింగ్ వర్క్ అయితే ఆగుతలేదు, వర్క్ రన్నింగ్
వర్క్ అవుతలేదు కానీ ఏంటంటే బిర్లా టెంపుల్ లా ఎప్పుడు ఏదో ఒక పని చేస్తుంటారు, ఆ టైప్ లో అవుతుంది ఇది.
వర్క్ అయితే ఆగుతలేదు, వర్క్ అయితే రన్నింగ్ లోనే ఉందండి.
కానీ ప్రజలకు మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఏమైనా డిస్టర్బ్ చేస్తుండా లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులు ఎవరన్నా డిస్టర్బ్ చేస్తారా మిమ్మల్ని?
ప్రజెంట్ అనేది వర్క్ అనేది రోడ్ పైన ఉంది. ఎగ్జాక్ట్ ఏంటంటే మెహిదీపట్నం బస్ స్టాప్ లో ఉన్నది ఇది. పబ్లిక్ మూవ్మెంట్ ఉన్నది, టైం పడుతుంది అట్లా అని ఎవరిని ఇబ్బంది చేయలేం కదా.
ఇప్పుడు ఇక ఒక్కసారి ఇబ్బంది చేస్తే అయిపోతుంది కదా నా ఊకే ఇబ్బంది.
అట్లా ఎవరు ఆపుకోలేరు కదా. ఒక 10 నిమిషాలు మీరు పక్కన నిలబడండి, 2 బ్యారికేడ్లు తీస్తా.
నైట్ టైంలో తక్కువ ఉంటది కదా,
నైట్ టైంలోనే ఏదైనా పబ్లికే ఉంటుంది, ఎందుకు ఉండదు అండి.
నైట్ టైంలో వర్క్ జరుగుతలేదు కదా,
నైట్ టైం నైట్ నైట్ అయిపోతుంది అండి మొత్తం. तुम मारो जी, तुम आओ चिल्लाता जी, तुम मारो और आगे बात.
నైట్ వర్క్ జరుగుతలేదు.
अरे यार మా చిల్లాతా జీ, तुम మారో.
ఓకే ఓకే, నైట్ టైంలో పర్మిషన్, నైట్ టైంలో వర్క్ జరుగుతలేదు కదా.
చేస్తా నైట్ టైంలో ఎలక్షన్ నైట్ టైం జరుగుతుంది, నైట్ టైం జరిగే నైట్ టైం జరుగుతుంది, డే టైం డే పని జరుగుతుంది.
Okay right,
ఇది డే అండ్ నైట్ పని చేస్తున్నాం, పర్మిషన్ దొరుకుతుంది.
okay right, thank you.
మాకు టార్గెట్ ఉంటాయి,
ఇంత సేపట్లో చేయాలనేది ఒకటి ఉంటుంది మీకు కూడా.
మాకు కూడా ఎన్నో రోడ్డు ఉంటాం మాకు కూడా.